కాకినాడ రూరల్ నియోజకవర్గం గొల్లపాలెం తెలుగుదేశం పార్టీ నాయకుడు కొప్పిశెట్టి నాగబాబు ఆధ్వర్యంలో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ, లక్షతో శాశ్వత సభ్యత్వం తీసుకున్న కార్యకర్తతో పాటు ప్రతి తెలుగుదేశం కుటుంబానికి భద్రతా ప్రమాద బీమాని 2 లక్షల నుంచి 5 లక్షలకు పెంపు, దేశంలో ఏ పార్టీ కార్యకర్తలకు లేని సువర్ణ అవకాశం తెలుగుదేశం కార్యకర్తలకు కల్పించిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో చెల్లుబోయిన సూర్యప్రకాశ్రావు, కొప్పిశెట్టి నాగబాబు, కడలి శశి, పడాల గురుమూర్తి, టేకుమూడి ప్రసాద్, పలివెల అర్జున్, చెల్లిబోయిన నాగప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం అనేదానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన 5 నెలల్లోనే ఎన్నో సాధించడం జరిగింది. అది మేము వృద్ధాప్య పెన్షన్లు అయితేనే ఇన్ టైంకి 1వ తారీఖు లోపులోనే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఆదివారం వస్తే ముందు రోజు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఇసుక ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమం కూడా ఈరోజు అమరావతి మన రాజధాని ఏదంటే అమరావతి అని చెప్పి గుండెల మీద చేయి వేసి చెప్పుకోగలిగిన పరిస్థితి అయితే ఇప్పుడుంది. చంద్రబాబు నాయుడు గారు అయితేనో, పవన్ కళ్యాణ్ గారు అయితేనో వారి యొక్క విజన్ ఏ విధంగా మనకి అందివ్వాలి అనే దాని మీద వాళ్ళు నిత్యము అనునిత్యం కృషి చేస్తున్నారు. నిన్ననే పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర శాఖ మంత్రులందరినీ కూడా కలవడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు అమరావతి కోసం అనేక వేల కోట్లు తెచ్చి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అలాగే ఈరోజు పర్టికులర్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కూడా హైదరాబాద్ హైటెక్ సిటీ తరహాలో ఇక్కడ కూడా మంచిగా ఈ ఏఐని డెవలప్ చేయడానికి చెప్పేసి మంచి ప్రణాళికను అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు రూపొందించున్నారు. ఈ విధంగా ఇది మంచి ప్రభుత్వం అనడానికి అనేక ఉదాహరణలు. అలాగే మనకి రోడ్లు, గుంతలు లేని రోడ్లు అనేవి ఆంధ్రప్రదేశ్లో ఉండాలనే ఉద్దేశంతో 900 కోట్లు శాంక్షన్ చేసి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంతలు లేకుండా రేపు జనవరి లోపల మొత్తం ఎక్కడా గుంతలు లేని రోడ్లు చేయాలని ప్రభుత్వ సంకల్పం. అంచేత ఇది మంచి ప్రభుత్వం అనడానికి కూడా ఇది ఉదాహరణ. అలాగే ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ సభ్యులుగా చేరండి.